అంటూ కూడా మాట్లాడడము, కులాలు అంటే పేర్లు మార్చుకోవడము, ఇవన్నీ కూడా గతంలో మనం డిబేట్స్లో అనేక సందర్భాల్లో మాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఈ విందు రాజకీయాల్లో ఏంటంటే తోట నరసింహం విందివ్వడం కానీ, లేదంటే మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం విందివ్వడం కానీ, ఇవన్నీ కూడా ఏంటి, ఏం జరగబోతోంది, ఏ నాయకులు ఎక్కడెక్కడ మీటింగ్ జరుగుతున్నారు? ఎందుకంటే ఎలక్షన్స్ టైం ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంటారు ప్రజలు. ఎంత రాజకీయ పార్టీలు అవునన్నా కాదన్నా ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్లియర్ కట్గా చూసుకుంటూనే ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా తీర్పునైతే ఇవ్వడం జరుగుతుంది ఏ రాజకీయ పార్టీకైనా సరే. సో ఈ విందు రాజకీయాలు ఏం జరగబోతోంది అనేది పాయింట్. ఏమంటారు వేణుగోపాల్ గారు?
ఆశా గారు, ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షాలు వేసిన ప్రశ్నలకు కానీ అదేవిధంగా విశ్లేషకులు చెప్పిన దానికి కానీ ఒక 2 minutes time చేస్తే దాన్ని చెప్పేసి బిందు రాజకీయాల గురించి వెళ్ళిపోతాను. ఎందుకంటే వాళ్ళు సమాధానం చెప్పలేదు అనుకుంటారు.
ఒక్క నిమిషంలో చెప్పండి ప్లీజ్, ఒక్క నిమిషంలో చెప్పండి.
మేము చెప్పడం ఏమంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి పక్కన నిలబడి ఈరోజు సంక్షేమాన్ని ఇస్తున్నాడు. ఆ సంక్షేమాన్ని అడ్డుకుంటున్నది ఎవరు? ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి. chandrababu naidu అడ్డుకుంటున్నాడు, pawan kalyan అడ్డుకుంటున్నాడు. సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి అప్పులు చేసేస్తున్నాడు, వెనిజులా చేస్తున్నాడు, అదేవిధంగా బ్యాంకాక్ శ్రీలంక చేస్తున్నాడు, అదేవిధంగా వెనిజులా చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారే కానీ ఈరోజు సంక్షేమం ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇవ్వలేదు అని చెప్పరు, అప్పులు చేస్తున్నాడు అంటాడు. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఇస్తున్నట్టే కదా. అదే విధంగా ఏదైతే ఇల్లు పట్టాలు ఇస్తుంటే వీళ్ళే కోర్టులకు పోయేసి ఇప్పుడు రాజధాని ఏది రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చారు, ఒక సెంటు భూమి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కోర్టులకు పోయి ఆపింది ఎవరు? ప్రతిపక్షాలే కదా ఆపాయి. ఈ తెలుగుదేశం పార్టీ జనసేన కలిపే కదా ఆపుతున్నాయి.
ఆ భూములు ఎవరన్నాయి అనేదే కదా ప్రశ్న.
అంటే పేదవాడు,
ఆ భూములు ఎవరివి, ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా ప్రశ్నే కదా.
అదే అసలు పేదవాడికి సంక్షేమం ఇవ్వకూడదు, పేదవాడికి ఇల్లు పట్టా ఇవ్వకూడదు, పేదవాడి ఓట్లు మాత్రం వీళ్ళకి కావాలి.
అత్యవసర స్థలాలు దానం చేసినారు.
మరి టిడ్కో ఎందుకు మీరు పక్కన పెట్టున్నారు?
అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏదన్నా ఒక ఇండస్ట్రీ ఒక చోట వస్తుందంటే వెంటనే కోర్టుకు పోయి ఆపుతారు.
ఎంత ప్రజలకి మీరు చేయాలని ఆలోచన ఉన్నప్పుడు టిడ్కో హౌసెస్ గత ప్రభుత్వం చేసింది అనే దాని గురించి పక్కన పెట్టారా?
పేదవారికి ఇవ్వకుండా వైసీపీ వారు తీసుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది అండి. పేదవారికి ఇస్తే మాకేం ఇబ్బంది?
ఆశా గారు,
కాదు కాదు, టిడ్కో శివపార్వతి గారు.
పేదవారికి కాదు ప్రజాధనాన్ని మాధనాన్ని వైసీపీ పార్టీ కార్యకర్తలకి, వైసీపీ లీడర్స్ కి, ఎమ్మెల్యేస్ తింటున్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది మేము.
ఇక్కడ ఎక్కడ కానీ ఒక సీఎం కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కౌన్సిలర్ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక కార్పొరేటర్ కానీ డీబీటీ ద్వారా త్రూ వాళ్ళ అకౌంట్కి డబ్బులు పోతుందే కానీ ఎక్కడ కానీ చేతికి
అవునా, ఇళ్ల స్థలాలు 20 లక్షలు అన్నారండి.
అవన్నీ
డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండదు.
చెప్పమంటారా? మీ 20 లక్షల
ఏ విధంగా సంక్షేమం
కాదు
ఇళ్ల స్థలాలు ఎవరు
దుర్వినియోగం జరుగుతుంది?
కాదు, స్థలాలు, ఇంటి స్థలాల పైన కుంభకోణం జరిగిందని చెప్తున్నారు.
చెప్పమంటారా? ఏ ఎమ్మెల్యే ఎంత డబ్బు ఇచ్చారో చెప్పమంటారా లిస్టు?
ఆశా గారు వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడేది వాళ్ళకి అడ్డుపడలేదు.
ఓకే,
వాళ్ళు ఏం క్వశ్చన్ చేశారు, నేను దాన్ని రాసుకున్నాను, దానికి సమాధానం చెప్తున్నాను.
అంటే ఇంటి స్థలాలకి సంబంధించి దాంట్లో అవినీతి జరిగినది ఒక పాయింట్ అయితే, ఇప్పుడు మీరు అమరావతి సంబంధించి భూములు ఇస్తా ఉంటే ఆ సెంటు స్థలాలకు సంబంధించి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు చేసిన కామెంట్స్ కానీ ఇవన్నీ విన్నాం, దాని గురించి కూడా మనం మాట్లాడాం. మరి టిడ్కో హౌసెస్ ఎందుకు అంత త్వరితగతిన మీరు అమరావతి భూములు ఇవ్వాలని, ఏదైతే సెంటు స్థలాలు ఇవ్వాలని చెప్పి ఎంత త్వరితగతిన ముందుకెళ్లారో, ఈ 4.5 years TIDCO ఇళ్ళకి సంబంధించి ఎందుకు అంత ప్రాసెస్ ముందుకెళ్ళలేదు? అది కూడా ప్రజలకు ఇవ్వాల్సిందే కదా.
ఆశా గారు, ఇక్కడ టిడ్కో ఇక్కడ వివిధ రకాలుగా భూములు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దాదాపు 32 లక్షల
ఓకే, మళ్ళీ ఆ లెక్కలకి వెళ్తే మనకి ఈ ట్రీట్ సంబంధించి మాట్లాడుకోవడం మిస్ అయిపోతామేమో. క్లియర్ కట్ గా ఫైనల్ గా ఇది కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అదే సింపుల్ గా చెప్పేస్తున్నాను. అదే ఈరోజు సంక్షేమాన్ని కానీ అభివృద్ధి కానీ ఇవ్వాలనుకుంటే దానికి అడ్డుపడతా ఉండేది ప్రతిపక్షాలే. ఏదైనా ఇండస్ట్రీస్ రావాలంటే కూడా దాన్ని అక్కడ రాకూడదని చెప్పేసి అక్కడ ఉద్యమాలు చేయించడం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల చేత అక్కడ రానికుండా చేయాలనే ప్రయత్నం చేయడం అన్ని ప్రతిపక్షాలు చేస్తాయి.
మీ అసమర్థత అంతా మా మీద రుద్దేయండి. ఇంకా ఎన్ని రోజులు 90 రోజులు చేయండి, ఇంక చెప్పుకోండి, ఇంక ఇంతకంటే చెప్పలేదు.
వీళ్ళు పసలేని ఆరోపణలు, బురదల్లే కార్యక్రమం. ఈరోజు మాట్లాడినివ్వండమ్మా, ఈ టైం లేదు మీకు ఇచ్చిన టైంలో మీరు రాజశేఖర్ గారి టైంలో మీరే తిన్నారు.
అంటే కోడల్ని కొడుకు అంటారంటే అర్థమవుతున్నట్టుంది ఇది.
అన్నా మీరు రెగ్యులర్ గా ఇదేనన్నా మాట్లాడేది, ఏ డిబేట్ లోనైనా పార్టీతో మాట్లాడేది.
అవునమ్మా, మీరు రెగ్యులర్ గా ఏమి విమర్శిస్తున్నారు? మీరు రెగ్యులర్ గా ఏమి విమర్శిస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అదేనండి, వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొని అనుకోండి, మేము కొడతాం మేమే లైవ్ లో.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చెప్తే అభివృద్ధి చెప్తే 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు పెట్టేదానికి ఏమైంది?
జగన్మోహన్ రెడ్డి గారు సిమెంట్ ఫ్యాక్టరీ
అవునమ్మా శివపార్వతి గారు, 175 నియోజకవర్గ అభ్యర్థులు పెట్టండి. మరి జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదు కదా రాష్ట్ర ప్రజలకి.
అభ్యర్థులు మీకు సంబంధం ఏంటబ్బా అభివృద్ధి చెప్పంటే.
మరి 175 నియోజకవర్గ అభ్యర్థులు పెట్టేదానికి ఎందుకు భయపడుతున్నారు తెలుగుదేశం జనసేన పార్టీ?
మీ మొహం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేరు కాబట్టి అందరూ బయటకు వెళ్ళిపోతారు, ఖాళీ అవుతుంది.
మేము కలిసి వస్తాము, కలిసి మేము అభ్యర్థులు పెడతాము, పెట్టండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయనప్పుడు మీరు పెట్టచ్చు కదా, మరి ఎందుకు భయపడుతున్నారు?
ఓకే ఓకే, ఈ విందు రాజకీయాల గురించి ఏంటి?
మేము పెట్టాం కదా సంక్షేమ పథకాలు.
నేతలు ఎవరెవరితో భేటీలు అవుతున్నారు?
ఆశా గారు ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, కానీ మమ్మల్ని మేము జగన్మోహన్ రెడ్డి ఎత్తుకునేదానికి మాకు దమ్ము లేదు, మాకు అంత బలం లేదు, మేము అందరం కలిసే వస్తామని
ఈ విందుల్లో ఏమేం పరిణామాలు మారబోతున్నాయి? వేణుగోపాల్ గారు ప్లీజ్, సమయం లేదు. Okay okay, right
అవునవును,
చెప్పి
right right right, please.
అందుకే ఎమ్మెల్యే నాకు పాపం
తప్ప వీళ్ళు వేరే మాట మాట్లాడే పరిస్థితి
Venugopal
Jaganmohan Reddy గారు
లేదు.
గారు, వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.
పక్కా తెలుగు వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఎందుకంటే పొత్తులు పెట్టుకుంటారా, మేము సింగిల్కి వెళ్తున్నాం మన కామెంట్స్ గతం నుంచి వింటూనే ఉన్నాం, ప్రజెంట్ కూడా వింటున్నాం, భవిష్యత్తులో కూడా వింటామేమో ఈ 90 రోజుల్లో. ఓకే, దీని గురించి పక్కన పెడితే ఈ విందు రాజకీయాల్లో ఏం జరగబోతుంది పరిణామాలు?
వాళ్ళు చెప్పేది కూడా అదే కదా, రిపీట్. jagan ఏమీ చేయలేదు, jagan సంక్షేమం చేయలేదు, jagan అభివృద్ధి చేయలేదు,
ముద్రగడ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారా? ఏంటి politics?
అలాగే మీ
jagan ఒక సెంటు భూమి లేదని కదా వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు.
No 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 no, please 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 ప్లీజ్, విందు పాలిటిక్స్ గురించి పాడండి.
కొత్తగా ఏదైనా విమర్శిస్తే మేము కొత్తగా ఏమైనా చెప్తాం.
ఏం జరగబోతున్నాయి ఈ
ఆశా గారు, ఈరోజు ఒక పాలిటిక్స్ లో ఉన్న ఒక పబ్లిక్ లో ఉండే వ్యక్తి ప్రతి ఒక్కరు కానీ ఈ రోజు ముద్రగడ పద్మనాభము లేదా ఇంకొకరు లేదా మేమైనా కూడా సరే, ఈ రోజు న్యూ ఇయర్స్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా సెలబ్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా రిలేషన్స్ పెంచుకోవడం కోసం ఏదైతే పబ్లిక్ లో కానీ పొలిటికల్ లీడర్స్ తో కానీ లేదా వ్యాపారస్తులతో కానీ రిలేషన్స్ పెంచుకోవడం కోసం ఒక రిలేషన్ కోసం ఇలాంటి విందులు ఇలాంటివి రకాలు జరుగుతూ ఉంటాయి. ఇదేదో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన, ప్రతి రాజకీయ పార్టీలో ఉంటుంది, ప్రతి సంఘాల్లో ఉంటుంది, అదేవిధంగా ప్రతి ఒక ఆర్గనైజింగ్ లోనూ కూడా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదేదో కేవలం రాజకీయాలకి మాత్రమే అతీతమని, రాజకీయాలకు సంబంధించిన విషయం అని వేరే చోట్ల జరగదు కదా. ఆర్గనైజ్ సంస్థల్లో జరుగుతూ ఉంటాయి, అదే విధంగా కుల సంఘాల్లో జరుగుతూ ఉంటాయి. పబ్లిక్ లో రిలేషన్ కోసం అందరూ ఇలాంటి విందులు వినోదాలు చేయడం అనేది అది సర్వసాధారణం. దాన్ని ఏది పెద్ద మన భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు ఆశా గారు.
సో ఈ రాజకీయాల ద్వారా అంటే విందుల్లో భాగంగా ముద్రగడ భేటీ అవడం కానీ, రాజకీయ నాయకులతో మాడడం కానీ, దీనివల్ల భవిష్యత్ రాజకీయాలు అయితే ఏం మార్పులు ఉండవంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఏమి కొత్త కాదు. ఆయన ఈరోజు ఈ పార్టీలోకి వస్తుంటున్నానో లేదా ఏదో ఆయన ఏదో మిత్రులకి, బంధువులకి, రిలేషన్స్ కి ఏదో చెప్పుకోవడం కోసం ఒక ఇలాంటి ఫంక్షన్ చేస్తూ ఉంటారు.
4 ఏళ్ళకి నిద్రపోయాడా?
అది సర్వసాధారణం.
ఓకే
ఏ రాజకీయ పార్టీలో కానీ కొన్ని ఆర్గనైజ్ సంస్థల్లో కానీ.
ఓకే, మరి ప్రతిపక్షాల యొక్క ఆర్గ్యుమెంట్ కూడా.